omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. డాక్టర్ గారి మేనల్లుడు. నాసిక్ జిల్లా మాలేగాంలో ఒక డాక్టర్ ఉండేవాడు. ఆయన వైద్యంలో పట్టభద్రుడు. ఆయన మేనల్లుడు ఎముకలో రాచకురుపుతో బాధపడుతున్నాడు. డాక్టర్ గారితో పాటు అతని స్నేహితులైన ఇతరులు ఇతర డాక్టర్లు కూడా ఎన్నో రకాల వైద్యాలు చేశారు. అయినా ఆ అబ్బాయికి కొంచెం కూడా నయం కాలేదు. గొప్ప గొప్ప డాక్టర్లు ఆపరేషన్లు చేశారు. దేశ విదేశాలలో ఎన్నో రకాల చికిత్సలు చేయించినా గుణం కనిపించలేదు. చిన్న వయసులో ఉన్న ఆ బాలుడు బాధతో తల్లడిల్లుతుంటే ఆప్తులందరూ విలవిల్లాడిపోయారు. వ్యాధి కొంచెం కూడా తగ్గకపోవడంతో కులదేవతలను ఇతర దేవతలను కూడా ఆశ్రయించినా ఫలితం కనిపించలేదు. ఏమి చేయడానికి దిక్కుతోచని అయోమయ స్థితిలో ఆ బాబు తల్లిదండ్రులు విచారించసాగారు. అలాంటి ఆపద సమయంలో ఎవరి ద్వారానో షిరిడీలోని saibaba ను దర్శించినంత మాత్రానే వారు వ్యాధులు నివారిస్తారని, ఊదీనిచ్చి అనేక నయం కానటువంటి జబ్బులను తగ్గిస్తారని తెలుసుకొని చివరి ప్రయత్నంగా ఆ బాలుని తీసుకొని షిరిడీ వెళ్ళారు. ఎంతో ఆతురతతో బాబా దర్శనం చేసుకొని బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి బాబాతో ఆ బాలుని జబ్బు గురించి చెప్పి పిల్లవాని బాధను చూడలేకపోతున్నామని, దిక్కుతోచని స్థితిలో బాబా మహిమ విని షిరిడీ చేరామని చెప్పారు. బాబా తన అభయహస్తాలతో ఆ బాలుని బాధను నివారించి ప్రాణదానం చేయాల్సిందిగా వేడుకున్నారు. దయార్ద్ర హృదయుడైన సాయి వారిని ఓదార్చి వారితో, ఎవరైతే ఈ మసీదు వస్తారో వారెప్పుడూ ఈ జన్మలో ఏ వ్యాధితోనూ బాధపడరు. కనుక హాయిగా ఉండండి. కురుపుపై ఊదీ రాస్తే వారం రోజులలో నయమవుతుంది. దేవుని మీద పూర్తి నమ్మకం ఉంచండి అని చెప్పారు. అంతేకాకుండా బాబా వాళ్లతో, ఇది మసీదు కాదు, ద్వారవతి. ఎవరైతే ఇందు కాలు మోపుతారో వారు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందుతారు. వాళ్ళు కష్టాలన్నీ గట్టెక్కుతాయి అని ధైర్యం చెప్పారు. ఆ తరువాత బాబా ఆ బాలుని తన ఎదురుగా కూర్చోబెట్టుకొని అతని కురుపై కురుపుపై నిమురుతూ అతనిపై దయాదృష్టిని ప్రసరింపచేశారు. బాబా దర్శనంతో శారీరక బాధే కాక మానసిక బాధలు, దైవికంగా వచ్చే కష్టాలు కూడా తీరిపోతాయి. బాబా దృష్టి పడడంతోనే ఆ బాలుడు తన బాధను మర్చిపోయాడు. నాలుగు రోజుల పాటు వాళ్ళందరూ అక్కడే ఉండి బాబా చెప్పినట్లుగా ఊదీని వాడుతుండగా అతని జబ్బు తగ్గిపోయింది. ఆ రకంగా ఎన్ని చికిత్సలు చేసినా నయం కానటువంటి అతని జబ్బు కేవలం బాబా కృపాదృష్టితోనూ వారిచ్చిన ఊదీ ప్రభావం వల్లనూ పూర్తిగా నయమైపోయింది.
అతని తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఇంకొంతకాలం అలాగే ఊదీని కురుపుపై రాస్తూ ఊదీనే మందులా సేవించగా కురుపు బాగా ఎండిపోయి ఆ అబ్బాయి పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. ఆ రకంగా బాబా ఊది క్యాన్సర్ వంటి భయంకరమైన జబ్బును కూడా నయం చేయగలిగింది. ఈ సంగతి విన్న డాక్టరు తన మేనల్లుడి జబ్బును ఊదితో తగ్గించిన బాబా దర్శనం చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఎవరో బాబా గురించి వ్యతిరేకంగా చెప్పేసరికి ఆ ప్రయత్నం మానుకున్నాడు. అప్పుడు అతనికి మూడు రోజులు ఒక వరుసగా ఒక కంఠధ్వని, ఇంకా నన్ను నమ్మవా అని వినిపించసాగింది. ఆ సమయంలో ఆ డాక్టరు ఒక అంటురోగికి చికిత్స చేస్తున్నాడు. మూడు రోజులు దాటిపోయినా టెంపరేచర్ తగ్గలేదు. అప్పుడు ఆ డాక్టరు ఈ రోజు నా టెంపరేచర్ తగ్గితే బాబాను నమ్మి షిరిడీ వెళ్తానని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆ రోగికి టెంపరేచర్ తగ్గడం ప్రారంభించింది. ఆ రకంగా బాబా మీద నమ్మకంతో షిరిడీ వెళ్ళి బాబా ఆశీర్వాదాన్ని, ఊదీ ప్రసాదాన్ని డాక్టరు పొందాడు. ఇది జరిగిన పదిహేను రోజులకే అతనికి ప్రమోషన్ మీద బీజాపూర్కు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఈ రకంగా మేనల్లుడి జబ్బు నయమవ్వడమే కాక డాక్టరు కూడా బాబా దర్శనంతో లాభం పొందాడు. శ్యామా మరదలు. శ్యామ తమ్ముడు బాపాజీ సాహుల్ విహిర్ దగ్గరుంటాడు. అతను ఒక భార్యకు ఒకసారి తీవ్రమైన జ్వరం వచ్చి చేతుల కింద రెండు పెద్ద పెద్ద ప్రేగు పొక్కులు వచ్చాయి. బాపాజీ చాలా భయపడిపోయి శ్యామ దగ్గరకు పరిగెత్తుకు వచ్చి శ్యామను వచ్చి తన భార్యను చూడమన్నాడు. ప్లేగు జ్వరం అంటే ఎంత అపాయ అపాయకరమైనదో అందరికీ తెలిసినదే. మంచైనా చెడైనా దేనికైనా మందు బాబాను అడిగి తెలుసుకోవడం శ్యామకు అలవాటు కనుక బాబా చెప్పినట్లు నడుచుకోవాలని శ్యామ నిర్ణయించుకొని బాబా దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి అనుకోని ఆపద వచ్చి పడిందని, బాబా తప్ప కాపాడే వాళ్ళెవరూ లేరని వేడుకున్నాడు. బాబా ఆమెను ఆశీర్వదించి ఆ బాధను జ్వరాన్ని తగ్గించాలని, తన వాళ్ల దగ్గరకు వెళ్ళడానికి బాబా అనుమతించాలని కోరాడు. అప్పుడు బాబా శ్యామతో ఈ అర్ధరాత్రి శ్యామ వెళ్ళవలసిన అవసరం లేదని, ఆమెకు విభూతిని పంపించమని చెప్పాడు. జ్వరం బొబ్బలు అన్నీ పోయి ఆమె ఆరోగ్యం కుదుట పడుతుందని, ఈ విషయంలో గాబరా పడాల్సిన అవసరమూ లేదని, భక్తితో ఊదీనిస్తే చాలు అని చెప్పారు. శ్యామకు బాబా వాక్కుల మీద కల నమ్మకంతో ధైర్యంగా ఉన్నాడు. కానీ బాపాజీకి శ్యామ రాననేసరికి ఈ రాత్రి ఎలా గడుస్తుందోనన్న దిగులు పట్టుకుంది. శ్యామ అతని ధైర్యం చెప్పి ఊదీనిచ్చి ఇంటికి పంపించాడు. బాపాజీ ఇంటికి వెళ్ళి ఊదీని తీసి భార్య శరీరానికి రాసి ఇంకొంత ఊదీలో నీళ్లలో కలిపి ఆమెతో త్రాగించాడు.
కొంతసేపటికి జ్వరం తగ్గి చెమటలు పట్టి ఆమెకు హాయిగా నిద్రపట్టింది. ఆమె జ్వరము బొబ్బలు అన్నీ కూడా ఊదీ ప్రభావం వలన ఒక్క రాత్రిలోనే తగ్గిపోగా ఆమె పొద్దున్నే లే నిద్రలేచింది. తెల్లవారిన తరువాత శ్యామ బాబాను దర్శించి తమ్ముడి దగ్గరకు వెళ్తున్నట్లు బాబాకు చెప్పగానే బాబా అతనితో అక్కడ ఆలస్యం చేయాల్సిన అవసరం ఉండదని, కాబట్టి వెంటనే బయలుదేరి వచ్చేయమని అన్నారు. ఇది విన్న శ్యామకు అక్కడ తన మరదలి పరిస్థితి ఎలా ఉందో అన్న అనుమానం వచ్చి భయపడుతూ వెళ్ళాడు. కానీ అతను వెళ్ళేసరికి అతని మరదలు హాయిగా స్టవ్ దగ్గర కూర్చొని టీ తయారు చేస్తుండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటి వింత, రాత్రి అంత ఆందోళనతో ఆమె గురించి చెప్పి ఈరోజు తెల్లవారేసరికి ఇంత ఆరోగ్యంగా ఎలా ఉందని బాపాజీని వివరాలు అడిగాడు. అప్పుడు బాపాజీ శ్యామతో ఇది నిశ్చయంగా ఊదీ మహిమేనని, రాత్రి ఊదీ రాసిన వెంటనే ఆమెకు గుణం కనిపించి తెల్లవారేసరికి తగ్గిపోయిందని చెప్పాడు. శ్యామకప్పుడు బాబా వెంటనే తిరిగి రమ్మన్న మాటకు అర్థం తెలిసింది. వెళ్ళిన పని వెంటనే అయిపోవడం వలన అతను తిరిగి షిరిడీ చేరి మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి తన మరదలకు ఊదీ ప్రభావం వలన వ్యాధి నయమైన సంగతి వివరించాడు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.